హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న circle Khammam to Yellandu highway Apple circle అండి. ఇక్కడ నుంచి నాగపూర్ టు అమరావతి హైవే వెళ్తుంది. ఈ నాగపూర్ టు అమరావతి హైవే దగ్గరలో ఒక 3 నుంచి 4 కిలోమీటర్ దూరంలో 100 గజాల ప్లాటు 8,50,000కి తీసుకొచ్చాను. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. Once again thank you so much. మీకోసం ఎప్పుడు కూడా నేను తక్కువ ధరలో ప్లాట్స్, ఎందుకంటే మన ఛానల్ని కూడా చాలామంది కూడా విలేజెస్ నుంచి కానివ్వండి, ఓకేనా, అదేవిధంగా జిల్లాల నుంచి కానివ్వండి, కంట్రీస్ నుంచి కూడా చూస్తుంటారు. చాలామంది కూడా తక్కువ ధరలో ఒక 10 లక్షల్లో కావాలండి, 15 లక్షల్లో కావాలని చూస్తున్నారు. మీకోసం ఎప్పుడు కూడా తక్కువ ధరలో ప్లాట్స్ తీసుకొస్తూ ఉంటానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వెంటనే ఇలాంటి తక్కువ ధర ప్లాట్ మీరు నాకు ఫోన్ చేయండి. సాటర్డే సండే రండి, హ్యాపీగా మీ ఫ్యామిలీతో రండి. వచ్చేటప్పుడు కొంచెం అమౌంట్ కూడా తెచ్చుకోండి. మీకు నచ్చింది అనుకోండి వెంటనే బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే మీరు చాలా విలేజెస్ నుంచి, గ్రామం నుంచి వస్తుంటారు కాబట్టి మళ్ళీ మీ టైం కూడా వేస్ట్ అవ్వకుండా హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఏరియాలో గజం ధర చాలా ఎక్కువగానే వస్తుంది. 15,000, 20,000, 25,000, 30,000 నడుస్తుంది. అంటే కనీసం ఒక ప్లాట్ కాస్ట్ కనీసం ఒక 25 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు పెట్టాల్సి వస్తుంది. సో అందరూ కూడా ఎఫెక్ట్ చేస్తారని చేయలేరు. సో అందుకోసం మీకోసం నేను ఎప్పుడు కూడా తక్కువ ధర ప్లాట్ తీసుకొస్తుంటాను. అందుకే మన ఛానల్ కూడా మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా పంపించండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే వాళ్ళు కూడా ప్రతిదీ కూడా అప్డేట్ వస్తుంటాయి. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇళ్ళ పక్కనే ప్లాటు అంటే మీరు ఇల్లు అయినా కట్టించుకోవచ్చు, లేదంటే మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి, ఫ్యూచర్లో అదే పిల్లలకు ఉపయోగపడుతుందండి, లేదంటే అదే డెవలప్మెంట్ అవుతుందంటే అలాగని మీరు పెట్టుకోవచ్చు. ఈ సరౌండింగ్లో గజం ధర 14,000, 15,000 నడుస్తుంది, 13,000 కూడా నడుస్తుంది. సో మీకోసం అతి తక్కువ ధరకి 100 గజాల ప్లాట్ కేవలం 8,50,000 రూపాయలకి తీసుకురావడం జరిగింది. కొలతలు ఒకసారి చూసుకుంటున్నాండి. చూస్తున్నారు కదా ప్లాట్ అండి. కొలతలు చూసుకుంటే 18 వెడల్పు, 18 అడుగులు వెడల్పు వస్తుంది, 50 అడుగుల లోతు వస్తుంది. ఓకేనా? అంటే మీకు వచ్చేసి 100 గజాలు. సో 100 గజాల ప్లాట్ మీకోసం చాలా తక్కువ ధరకు తీసుకొచ్చానండి. ఇలాంటి తక్కువ ధర ప్లాట్స్ తక్కువ ధర ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా నేను 122 గజాల బిట్లు కూడా పోస్ట్ చేశాను, 10 lakhs, 9 lakhs change అని. ఆల్రెడీ కొంతమంది చూసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత 1 వీక్ తర్వాత మనం బుక్ చేసుకుంటామని చెప్పారు. సో ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. సో అందువల్ల మీరు ఏం చేస్తారంటే వచ్చేప్పుడు సమ్ అమౌంట్ తెచ్చుకోండి. సో హ్యాపీగా మీరు చూస్తే వెంటనే నచ్చింది అనుకోండి, వెంటనే మీరు హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది గమనించగలరు. అతి తక్కువ ధర ప్లాట్ అండి. సో మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ఈ సరౌండింగ్లో 25 లక్షలు, 20 లక్షలు లేని ప్లాట్ లేదు. సో మీకోసమే అతి తక్కువ ధరకి ప్లాట్ నేను తీసుకురావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదండి, plot numbers, link document, sale date, EC అన్నీ క్లియర్గా ఉంటాయండి. Direct spot registration.
నేను చేసేది కూడా క్లియర్ ప్రాపర్టీసే చేస్తాను. సో అది గమనించగలరు. నా నెంబర్ ఫోన్ చేయండి వెంటనే. రేపు సాటర్డే సండే రండి. ఈ ప్లాట్ మీ పిల్లలకి మీరు బుక్ చేసుకుని మీ పిల్లలు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.